నూతనంగా ఎన్నుకోబడిన సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, వార్డు సభ్యులకు సన్మానించిన మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలంలోని నూతనంగా గెలిచిన సర్పంచ్లను, ఉప సర్పంచ్లను సన్మానించిన మంత్రి గడ్డం వివేక్ మరియు దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి సన్మానం చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. వారు మాట్లాడుతూ గెలిచిన ప్రతి ఒక్కరూ గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని తెలియజేశారు.
వేదికను అలంకరించినటువంటి పిసిసి యువ నాయకులు, మార్కెట్ కమిటీ చైర్మన్లకు, మండల పార్టీ అధ్యక్షులకు, వివిధ స్థాయిలో.
మనందరికీ, ఎందుకంటే ఒక రాజకీయ కుటుంబం నుంచి వచ్చి సమాజంలో ఉన్న విషయంలో అందరికీ కూడా ఒక ఐకాన్గా, ఒక స్ఫూర్తిదాతగా ఉండడం అంటే చాలా మన రాష్ట్రంలో వివేకానంద గారు తప్ప ఇంకెవరు లేరు. ఎందుకంటే రాజకీయంలో కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా దర్పణం డబ్బుతోటి కొంచెం ఉన్నారు, కానీ డౌన్ టు ఎర్త్ ఉండి ఎన్నో పరిశ్రమలు స్థాపించి ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించిన మనకి ఇప్పుడు ఇన్ఛార్జ్గా మినిస్టర్గా రావడం దుబ్బాక ప్రజల అదృష్టం అది. మరి వారికి ఈరోజు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న మార్కెట్ కమిటీ చైర్మన్ కావచ్చు, మండల ప్రెసిడెంట్ కావచ్చు, మరి నూతనంగా ఎన్నుకోబడ్డ సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డ్ మెంబర్స్ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ప్రెస్ సోదరులకు కూడా 0 నుంచి ప్రస్థానం 2020లో కాంగ్రెస్ పార్టీకి దుబ్బాక నియోజకవర్గంలో 0 సర్పంచులు ఉండే. ఆ పై ఎన్నికల్లో ఏ మిరుదొడ్డి గ్రామంలో ఇరుకు రోడ్లను తీసేసి డబుల్ రోడ్ చేసిన ముత్యం రెడ్డి గారిని దండాలే పూల దండలేసి ఆహ్వానించిన ఆ గ్రామంలో మనకు కిరాయి ఇవ్వడానికి కూడా అక్కడి గ్రామ ప్రజలు తిరస్కరించారు. అక్కడి నుంచి కేవలం ఒక 10 మంది కార్యకర్తలతోటి 2020 నుంచి కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తూ అంచెలంచెలుగా గ్రామ గ్రామానికి పోయి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం జరిగింది. ఎంత
లో పాల్గొన్న మన ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే, మాజీ మన ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి గారు, అంటే ఫ్యూచర్ ఎమ్మెల్యే అని చెప్పి ఒక ఇండికేషన్ అన్నమాట. మన గాలిరెడ్డి గారు, హరికృష్ణ గారు, మన మార్కెట్ కమిటీ చైర్మన్స్, సర్పంచెస్, ఉప సర్పంచెస్ ఎవరైతే మొన్న కాంటెస్ట్ చేసి స్వల్ప మెజారిటీతో ఓడిపోయినారో అందరూ కూడా చాలా కష్టపడి పనిచేసినందుకు ప్రత్యేకంగా దుబ్బాక నియోజకవర్గం నుంచి 54 స్థానాలలో సర్పంచులు గెలిచినారంటే 56 స్థానాలలో గెలిచినారంటే మీ అందరికీ కూడా గట్టిగా చప్పట్లతోని మీ అందరికీ శుభాకాంక్షలు. చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఈ మార్పు ఏదైతే రావాలని చెప్పి మనం ఇన్ని రోజుల నుంచి కోరుకుంటున్నాము, ఆ మార్పు మొదలైంది. ఇప్పుడే శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు ఈ మార్పు ఇప్పుడే కాదు, మళ్ళీ ఇప్పుడు వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో, మళ్ళీ ఎంపీటీసీ ఇంకా జడ్పీ ఎలక్షన్లలో కూడా మన సత్తా మనం చూపించే అవసరం ఉంది. దానికి కొన్ని విషయాలు ఉన్నాయి. దాంట్లో నేను అదే చెప్పాను ఇంతకు ముందు కూడా, కారులో వచ్చేటప్పుడు ఇక్కడ ఈ ప్రాంతంలో ఏదైతే మన కాంగ్రెస్ కార్యకర్తలకు జోష్ ఏదైతే తీసుకురావాలో వారందరికీ కూడా ఇప్పుడే చాలా మంది సర్పంచులు మాట్లాడినారు, సార్ మాకు ఎక్కువ నిధులు కావాలి, మాకు నిధులు ఉంటేనే మాకు కూడా మా గ్రామంలో మన పార్టీని ఇంకా బలపరచడానికి మాకు ఒక స్ఫూర్తి ఉంటుందని చెప్పి ఏదైతే సర్పంచులందరూ కూడా మాట్లాడుతున్నారు. నేను ఇదే విషయం మొన్న ముఖ్యమంత్రి గారితో మాట్లాడేటప్పుడు నేను వారికి ఇదే చెప్పినాను, ఇక్కడ ఏదైతే నిధులు ఉన్నాయో దీన్ని సరిగా వాడుకునే అవసరం ఉంది, ఇంకెక్కువ నిధులు తీసుకొచ్చే అవసరం ఉంది. ఇంకా ఏదైతే ఇంతకుముందు చెప్పినారో కొందరు పోయి డైరెక్ట్గా మంత్రుల నుంచి కొన్ని శాంక్షన్ తెప్పించుకుంటున్నారో అది సరైన పద్ధతి కాదని చెప్పి నేను వారికి కూడా చెప్పాను. నేను ముఖ్యమంత్రి గారితో చెప్తాను, ఏది ఏమైనా కానీ ఏ శాంక్షన్ వచ్చినా కానీ కన్సర్న్ మంత్రి ఇన్ఛార్జ్ ద్వారానే వెళ్ళాలని చెప్పి కూడా వారి చెప్పి ఆ ప్రాక్టీస్ ప్రారంభం చేయబడుతుంది. ఎందుకంటే మీరందరూ కూడా కష్టపడి పనిచేసి మీకు రావాలి ఆ క్రెడిట్, కానీ ఆపోజిట్ వాళ్ళకు క్రెడిట్ వస్తే లాభం లేదు. ఏదైతే మనం ఈ ప్రారంభం, ఈ జర్నీ ఏదైతే ప్రారంభం చేసినామో అందరికీ కూడా మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నిజంగానే మొన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కూడా వీళ్ళందరూ కూడా వచ్చి మంచిగా పనిచేసారు. పనిచేసిన వాళ్ళనే మనం గెలవగలిగినాం. అక్కడ కూడా మన కాంగ్రెస్ పార్టీ అప్పుడు -22% ఉండే, దాని తర్వాత +12% గెలిచినామంటే సుమారు 34% మనము మన కాంగ్రెస్ పార్టీ పర్సంటేజ్ మనం పెంచుకోగలిగినాం. అంటే ఎందుకైంది అక్కడ కేవలం మన కార్యకర్తలు వీళ్ళందరూ కూడా వచ్చి అక్కడ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ కార్యకర్తలు లేకుండే అప్పుడు, కానీ వీళ్ళందరూ వచ్చి మంచిగా పనిచేసి.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్.
మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.